మీరు తరచూ విమాన ప్రయాణాలు చేస్తూ ఉంటారా? బిజినెస్ ట్రిప్లని, హాలిడే ట్రిప్పులని ఎక్కువ శాతం ఫ్లైట్ జర్నీలకు అలవాటు పడ్డారా? అయితే కాస్త ఆగండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం మార్చుకోవాల్సి వస్తుందేమో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు ఎయిర్ ట్రావెల్ ఎంత సులువుగా మారిందో దాంతో పాటే మనకు health ప్రాబ్లమ్స్ కూడా పెరిగాయి. ఇదేంటి, విమాన ప్రయాణానికి ఆరోగ్యానికి లింక్ అంటేనేగా మీ డౌట్? అయితే అసలు విషయంలోకి వెళ్దాం. ఈ మధ్య కాలంలో వరల్డ్ health ఆర్గనైజేషన్ ఓ పరిశోధన నిర్వహించింది. దాని ప్రకారం ఎక్కువగా ఎయిర్ ట్రావెల్ చేసేవారు cancer కు గురవుతున్నట్టు గుర్తించారు. దీనికి ప్రధాన కారణం విమాన క్యాబిన్లో ఉండే విషపూరిత వాయువులేనట. విమానంలో వాడే ఇంధనం సహా ఇతర కెమికల్స్ కలిసి ప్రయాణికుల క్యాబిన్లోకి హానికారక వాయువులను విడుదల చేస్తూ ఉంటాయి. అది పీల్చుకున్నప్పుడు దీర్ఘకాలంలో ఆరోగ్యానికి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. మొత్తం 200 మంది ఎయిర్లైన్ సిబ్బందిపై వైద్య నిపుణులు పరీక్షలు జరపగా ఈ విషయం వెలుగు చూసింది. ఇందులో ప్రతి ఒక్కరూ కంటి చూపు, శ్వాసకోశ వ్యాధులు, స్కిన్ అలర్జీలు, ఎముకలు గుల్లబారడం, నరాల పటుత్వం తగ్గడం వంటి ఏదో ఒక ఆరోగ్య సమస్యతో ఇబ్బంది పడుతున్నట్టు తెలిసిందే. అంతేకాదు, Cancer కూడా సోకినట్టు పరీక్షలలో నిర్ధారించారు. ప్రధానంగా పైలట్ల క్యాబిన్లో ఉండే హై ప్రెజర్ ఎయిర్ మూలంగా అక్కడ ఆక్సిజన్ శాతం తగ్గిపోయి గాలి విషతుల్యమవుతోంది. అదే గాలిని ఎక్కువ రోజులు పీల్చుకోవడం వల్ల ఆరోగ్యానికి డ్యామేజ్ తప్పడం లేదు. ఈ గాలి వల్ల ఇప్పటి వరకు 13% సిబ్బంది తీవ్ర ఆరోగ్య సమస్యలతో ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ విషయంలో వాస్తవమెంతో తేల్చేందుకు శాస్త్రవేత్తలు రెండు వేర్వేరు పరిశోధనలు నిర్వహించారు. అధిక ఒత్తిడి వాతావరణంలో ఫ్లైట్ స్టాఫ్ పై పలు పరీక్షలు చేశారు. అందులో కూడా ఏ ఒక్కరూ పూర్తి స్థాయిలో ఆరోగ్యంతో ఉన్నట్లు కనిపించలేదు. దీన్ని బట్టి చూస్తే ఇకపై ఫ్లైట్ జర్నీలు కూడా అంత సేఫ్ కాదనిపిస్తోంది కదా. అందుకే సౌకర్యం ఉన్న చోటే ఇబ్బందులు కూడా ఉంటాయని అంటారు. ఈ వ్యవహారం చూస్తే అది నిజమేమో అనిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మీ సజెషన్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. మరో మాట, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి.